వెల్కమ్ టు జేపీ న్యూస్ తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ నాలుగో వార్డు కుమ్మరిమిట్ట అంగన్వాడీ స్కూల్ నందు శుక్రవారం ఉదయం చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ కమిటీ మీటింగ్ జరిగింది ఈ కార్యక్రమానికి చైర్మన్ గా వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ వ్యవహరించారు ఈ సందర్భంగా కౌన్సిలర్ నారాయణ స్థానిక గిరిజనులతో సమావేశమై బాల్య వివాహాలు చేయకూడదని సూచించారు గిరిజనులు ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతం వారిలో ఉన్న ఈ దురాచారం రూపుమాపాలని కోరారు అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తిగా నిండిన తర్వాతనే పెళ్లి చేయాలని హెచ్చరించారు మైనార్టీ తీరక ముందు పెళ్లిళ్లు చేయకూడదని చిన్న వయసులో శారీరక దృఢత్వం మానసిక పరిపక్వత ఉండదని తెలియజేశారు చిన్న వయసులో పెళ్లిళ్లు చేస్తే బిడ్డలు పుట్టే సమయంలో తల్లి ప్రాణానికి ప్రమాదం ఉంటుందని హెచ్చరించారు అంతేకాకుండా బాల్య వివాహాలు చేసుకున్న సహకరించిన తల్లిదండ్రులకు బంధువులకు కఠినమైన జైలు శిక్ష తప్పదని తెలియజేశారు ఎవరైనా బాల్య వివాహాలు చేస్తుంటే వెంటనే స్థానిక అధికారులకు సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో విఆర్ఓ శ్రీనివాసులు మహిళా పోలీస్ వరలక్ష్మి ఏఎన్ఎం మల్లీశ్వరి అంగన్వాడీ స్కూల్ టీచర్లు లక్ష్మీకాంతమ్మ తదితరులు పాల్గొన్నారు మీకు ఆ నాలెడ్జ్ తెలియజేసిన చైతన్యంతులు తెలియడం ఫామ్ చేసి స్టేక్ హోల్డర్ అన్ని సచివాలయాల వార్డులో కానీ పంచాయతీలో కానీ కమిటీ ఫామ్ చేసి దాన్ని స్థానిక ప్రజాప్రతినిధుల మిగతా ఇతరత్రున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మిమ్మల్ని మీ అందరినీ చైతన్యవంతులు చేయాలని చెప్పేసి మమ్మల్ని ఇప్పుడు బాల్య వివాహాలు అనేది ఎదుగు చేసుకోవాలి ఎందుకు చేసుకోక ఇప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా ఉండాలి లేకపోతే ఏదైనా ఇతరత్ర ఏదైనా నాగాల వల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లలకి వయసు రాక తల్లితే ఉదాహరణకి అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్నారు చట్టంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండి పెట్టి వివాహానికి అరుగు చెప్పేసి మన రాజ్యాంగం చెప్తారు అలాగే అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరం ఎన్ని సార్లు ఈ ఇరవై ఒక్క సంవత్సరం అబ్బాయికి తక్కువ అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు తక్కువైనా కూడా వాళ్ళు పెళ్ళికి అర్హత ఉండే వాళ్ళు కాదు పెళ్ళి అని ఏదో ఏదో తాలిబండు కట్టేసి వాళ్ళిద్దరు ఒక కేసీ పంపి చేసి బాధితుకోవడం కాదు పెళ్ళి అనేది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు సమాజంలో ఒక కొత్త జీవితాన్ని గడుపుతూ ఒక కొత్త కుటుంబానికి నానివలికి ఆ విధంగా చేయాలంటే ఫస్ట్ అమ్మాయి గురించి చెప్తాం ఆ అమ్మాయికి మానసికమైనటువంటి పరిపక్వత ఎదుగుదల ఆ అమ్మాయి చిన్నబిడలాగా ఆడుకునే వయసులో అమ్మాయికి పెళ్లి చేస్తే ఆ అమ్మాయికి వెళ్ళలే ఎలా చూసుకుంటుంది మీరు చెప్పండి ఇద్దరు కూర్చొని ఆడుకుంటారు అంతేనా ఆడుకుంటే అమ్మ రాదు కదా అందుకని రెండవది ఏంటంటే ఆరోగ్య రీత్యా కూడా మహిళలకు ఏం చేస్తారంటే శారీరకమైనటువంటి పటుత్వం కానీ పట్టుకునే శక్తి సామర్థ్యాలు కానీ ఉన్న వాళ్ళకి ఆరోగ్య రీత్యా అంటే ఒకవేళ ఆమె గర్భవతి అయితే డెలివరీ జరిగేటప్పుడు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే తల్లికి ప్రాణ సంఘటన జరిగే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ వారు పరిశీలించి ఒకటి మానసికంగా పరిపక్వత ఉంటుంది ఆర్థికంగా నెలకొక్కునేంత వెసులుబాటు ఉండదు ఆ వయసులో రెండవది ఆమెకి శారీరక దారుణ్యం కూడా ఉండదు డెలివరీ అయినప్పుడు ఏమవుతుందంటే సరైన డెలివరీ శరీరం సహకరించగా చనిపోయే పరిస్థితులు ఎక్కువ వస్తాయి అందుకనే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే చేయాలని చెప్పారు ఇప్పుడు అర్థమైందని అలాగే అబ్బాయి కూడా ఇరవై ఒక్క సంవత్సరం ఎందుకు పెట్టాలంటే ఇరవై ఒక్క సంవత్సరం లోపల కానీ మ్యారేజ్ చేస్తే మా అబ్బాయి కూడా మానసిక పరిపక్వత కానీ సమాజం పట్ల అవగాహన కానీ అనేది వాళ్ళకు ఉండదు అప్పుడు అన్ని రకాలుగా ఇబ్బంది పడతారు పెళ్లి చేస్తున్నాడు కుటుంబాన్ని పోషించాలి కదా పోషించాలంటే పనికి ఉద్యోగాలకో ఎక్కువ దానికి పోవాలి కదా పోవాలంటే అతను వయసు ఉండాలి కదా పుట్టిన బిడ్డని సంరక్షించుకోవాలంటే అతను కూడా కాస్త నాలెడ్జ్ ఉండాలి కదా ఇట్లా అన్ని రకాలుగా ఆలోచించి అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరాలుగా కాబట్టి ఈ రెండు అతిక్రమించి పెళ్లిళ్ళు చేసుకోకూడదు ఒకవేళ ఎవరైనా మన చుట్టుపక్కల ఎవరైనా చేసుకుంటున్నానని తెలిస్తే వెంటనే మనకి దగ్గర సచివాలయం ఉంది సచివాలయంలో మహిళా పోలీస్ ఉంటారు అక్కడ హీల్ ఉంటారు విఆర్ఓ గారు ఉంటారు లేదు మనకి ఇంకా దగ్గర అనుకుంటే అంగన్వాడి స్కూల్ ఎక్కడే ఉంది టీచర్లకు కానీ ఏఐఎం గారు కానీ ఎవరైనా ప్రభుత్వాలకు కానీ లేదా పెద్దలకు కానీ ఊరు పెద్దలకు కానీ వెంటనే సమాచారాన్ని చెప్పాలి అయితే మీరు అనుకోవచ్చు అన్న మేము చెప్తే వాళ్ళు నా మీద గొడవకి వస్తారు ఏమా ఏమి కాదు మీరు ఒక ఒక మనిషి జీవితం నిలబెట్టిన వాళ్ళు రెండవది వాళ్ళు మీ మీద గొడవ పడకుండా స్టాఫ్ అందరు కూడా ప్రభుత్వం వాళ్ళు పోలీసులు కూడా వస్తారు కాబట్టి మీకు రక్షణ లభిస్తుంది మీరు సమాజానికి మంచి చేసిన అయితే అధికారంలో వచ్చి ఆ కుటుంబ పెద్దలకి ఆ చేసుకోబోయే వ్యక్తులు కూడా నచ్చ చెప్తారు నచ్చ చెప్పి ఆ బాల్య వివాహం జరగకుండా చూస్తారు వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత వాళ్ళు చేసుకోవచ్చు ఇష్టం ఇబ్బంది లేదు సో కాబట్టి మన ప్రాంతంలో పొరపాటుగా బాల్య వివాహం చేసుకుంటే ఆ పెద్ద తల్లిదండ్రులు దానికి అటెండ్ అయిన పెద్ద మనుషుల్ని బంధువులు అందరినీ లోపలి వేసేసి మోకాలు కూడా బలం చేస్తారు పరిస్థితి ఎందుకంటే ఆ కూడా ఉండాలి కదా తప్పు జరగకుంటారు అప్పుడు కాబట్టి ఇటువంటి అన్ని ఉన్నాయి కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల ఇండియాలో వరకు కూడా పెళ్ళి ఎవరు చేసుకోకూడదు మీరు కూడా చేసుకోవాలి ఎవరిని ప్రోత్సహించకూడదు ఎవరైనా చేసుకుంటాను అని ప్రయత్నం జరిగితే వెంటనే అధికారులకు అంగన్వాడి టీచర్కు ఎవరికో ఒకరికి మీ దగ్గర ఉన్న వ్యక్తులకు సమాచారం మీరు ఇవ్వాలి వాళ్ళు వచ్చి మిమ్మల్ని పక్కన పెట్టి వాళ్ళు వచ్చి ఆ కుటుంబ పెద్దలతో మాట్లాడి ససురాట్ చేసి ఆ పెళ్లి జరుగుతున్న ఆపేస్తారు తర్వాత వాళ్ళకి ఆ వయసు వచ్చిన తర్వాత వాళ్ళు కంటిన్యూ చేస్తారు ఇప్పుడు అర్థమైతే బాల్య వివాహాలు ఎందుకు చేసుకోకూడదు అనేది దానివల్ల ఒకవేళ పొరపాటుగా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎంత పెద్ద కేసు కూడా తెలుసు కదా కొన్ని సంవత్సరాలు జైలు శిక్ష దానికంటే బొమ్మటం లేదు కదా కాబట్టి మీరు అందరూ కూడా బాల్య వివాహాన్ని నిర్మూలించడం కోసం మీరు అందరూ పాల్గొనాలి ఇంత మన కుమ్మెట్టు ఎంతమంది వచ్చారు పది మంది కూడా పాల్గొంటారు మిగతా చెప్పండి సాయంత్రం కదా ప్రతి ఒక్కరి